మీకు ఏ సంబంధం లేనిది, మీరు పాట పాడలేదు, మీకు ఏ సంబంధం లేనిది, అతను మీకు కాల్ చేసి వార్నింగ్ చేయాల్సినంత అవసరం
మీ ఛానల్ అదే ఆ కాల్ ఇచ్చాం కదా అప్పుడు, ఎక్కడైతే ఆ ఇన్సిడెంట్ జరిగిందో అప్పుడు కాల్ ఇచ్చాం కదా, అది బాగా వైరల్ అయ్యి లక్షల కోట్ల మందికి రీచ్ అయింది. అది రీచ్ అయ్యి నువ్వేవో రా చెప్పడానికి అంటుండు. ఆయన ఏమో తెలంగాణ ఏదో అధ్యక్షుడు సరే ఏదైనా పెట్టుకుని మంచి మంచిదే, మనుషులకు ఇక్కడ రక్షణ లేదు, ఆయన ఏదో పెట్టుకున్నాడు అంట, ఓకే మంచిదే పెట్టు.
గో సమస్య.
తెలుగు మాట్లాడడం రావట్లేదు, నన్ను బలవంతంగా హిందీ మాట్లాడడం అంటాడు, నేనెందుకు మాట్లాడతా హిందీ, నాకు అర్థం కాదు. అది కాకుండా నువ్వెవడు రాని బూతులు తిడతాడు, ఎక్కడుండో చెప్పురా అంటాడు, అడ్రస్ చెప్ ఏం చేస్తావు బ్రదర్, అడ్రస్ చెప్తే వచ్చి ఏం చంపుతావా నన్ను, పొడుస్తావా?
అవును, బూతులు మాట్లాడు అంటే మీకేమనిపించింది అన్న కాల్ తర్వాత?
ఇలాంటి వాళ్ళు చాలా మంది ఆంధ్ర తెలంగాణ ఉద్యమం చేసేటప్పుడు బొచ్చాడు మంది ఇలా చేశారన్న. అటువంటి బెదిరింపులకి మేము మేమేం భయపడలే, అటువంటి అటువంటి బెదిరింపులకి మేమేం భయపడలే.
ఓకే
కాబట్టి వీ వీళ్ళ భయపడతా అనుకోండి, వీళ్ళ భ్రమ.
అన్న, మీకేమనిపించింది అంటే ఒక తెలంగాణ వాసి అయ్యండి శ్యామన్నని ఫోన్ చేసి వార్నింగ్ ఇచ్చేంత క్రెడిబిలిటీ కావచ్చు, లేదంటే వాళ్ళకున్న అది కావచ్చు, పొలిటికల్ సపోర్ట్ వాళ్ళకి ఏమైనా ఉందనుకోవచ్చా?
నేను ఒకటి చెప్తానన్న, అమెరికాలో మనం ఉద్యోగం చేసుకోవడానికి పోయినాం అనుకో, ఈ నుంచి పోయినాం, ఆడ బతుకుతా ఉన్నాం, సొంత ఇల్లు కొనుక్కున్నాం, సెటిల్ అయినాం. ఆడున్న తెలుగులోనే ఏమంటారు మంచి వ్యాపారం చేసుకున్నాం, ఉద్యోగం చేసుకున్నాం, మంచిగా మంచి మంచి సెట్ అయినాం. అక్కడ ఆడో తెలుగులోని ఇష్టం వచ్చినట్టు కొట్టినాం అనుకో,
కొట్టడం అయితే కరెక్ట్ కాదు.
కొట్టి వాడినే తిట్టినాం అనుకో, ఏమంటారన్నా?
ఏమంటారు? అదే నేను ఏమంటున్నా, మీరు అన్నది కరెక్టే, కానీ ఇప్పుడు వీళ్ళు బయట వాళ్ళు పాకిస్తాన్ వాదులు అయితే కాదు కదా, అంత దానికి గో బ్యాక్ కల్చర్ అనే అంత పెద్ద వర్డ్ ఎందుకు వాడారు?
బాధ అనిపిస్తుందా బాధ అనిపించదా? కాదు. ఆ సరే ఓకే, ఆ దేశానికి ముడి పెడుతున్నావు రాష్ట్రం అని అంటున్నావు, పక్కన పక్కన పెడదాం ఓకే.
ఎస్,
ఎందుకన్నా తమిళనాడులో లేరనుకుంటున్నావా నార్త్ ఇండియన్స్? కేరళలో లేరనుకుంటున్నా నార్త్ ఇండియన్స్? అన్ని చోట్ల ఉన్నారు, కానీ ఇలా దాడులు ఎక్కడ చేయలే.
ఈ దాడులు ఏమైనా కొత్తనా అన్న?
ఈ ఈ ఆధిపత్యం ఈ ఆధిపత్యం ఎక్కడ చెలాయించలే.
అన్న వీళ్ళే చెలాయిస్తున్నారా మార్వాడి సేన, ఇంకా వేరే లేరా
వేరే దగ్గర చెలాయిస్తే తోక అక్కడ ప్రజలు ఈ పాటికి తిరగబడేటోళ్ళు. కానీ అట్లా తెలంగాణ సమాజం ఎవరిని అట్లా కొట్టేది తిట్టేది కాదు.
అన్న? అన్న చూపియాలన్న నేను ఈ ఈ ముస్లిమ్స్ వాళ్ళు కావచ్చు, ఇంకోళ్ళు కావచ్చు, అంటే వాళ్ళు తప్పని నేను అనట్లా.
ఎవరు ఏంటిది
మరి ఆ విషయంలో ఇదే telangana shyam ఎందుకు మాట్లాడలేదంటే ఏం చెప్తారు?
ఎందుకు మాట్లాడలేదన్నా? రెండు వందల శాతం కాదు, పదిహేను నిమిషాలు టైం ఇస్తే వీళ్ళందరినీ చంపుతా ఉన్న వ్యక్తికి బెయిల్ తీసుకొచ్చింది ఎవరన్నా? రఘునందన్ సారు. నా వృత్తి అని అన్నాడు ఆయన. ఓకేనా?
ఇవన్నీ ఇన్స్పిరేషన్ గా తీసుకురానా?
నేను ప్రతి నా నేను ప్రతిరోజు చెప్తున్నా, పార్టీనే మాట్లాడుకుందాం అనుకో, ఎంఐఎం పార్టీ ఎంఐఎం పార్టీ అంటారు. ఎంఐఎం పార్టీ ఎలాంటిదో బీజేపీ పార్టీ కూడా అలాంటిదే.
స్టేట్మెంట్ ఇస్తున్నారా?
ఏ నేను ఎప్పటి నుంచో చెప్తా ఉన్నా, ఇది పదివేల నుంచి చెప్తున్నా.
ఓకే,
వీళ్ళు లేకపోతే వాళ్ళకు నూకలు దొరకవు,
బీజేపీ లేకపోతే ఎంఐఎంకి నూకలు దొరకకుండా
నూకలు దొరకవు. వీళ్ళు అదే వీళ్ళిద్దరూ లోపాయికారు ఒప్పందం, ప్రజల మధ్య విద్వేషాలు రెచ్చగొట్టాలి, ప్రజా సమస్యల్ని ఆయన ఓల్డ్ సిటీని ఆ చెప్తా, ఆయన ఓల్డ్ సిటీని అభివృద్ధి చేయడు, ముస్లింలను అభివృద్ధి చేయడు, వీళ్ళు హిందువులను అభివృద్ధి చేయరు.
మరి వాళ్ళే ఎంఐఎం తిడుతున్నారు కదా.
వీళ్ళు మతం పేరుతో ఓట్లాడుతారు, వాళ్ళు మతం పేరుతో ఓట్లాడుతారు. నీకు వాళ్ళకి తేడా ఏమున్నది?
నువ్వు ఎప్పుడన్నా సమస్య ఒక ప్రజా సమస్య గురించి మాట్లాడారా వీళ్ళు? నాకు అర్థం కాదు.
ఓకే అన్న, ప్రజా సమస్య గురించి పక్కన పెడితే ఏదైతే మార్వాడి కల్చర్ గో బ్యాక్ అనేది రైట్ are wrong? నాకు straight question.
Marwadi culture go back అనేది hundred percent correct.
Why?
Why means because of Telangana పైన, ముఖ్యంగా దక్షిణాది పైన ఉత్తరాది ఆధిపత్యం చాప కింద నీరులాగా పాక్కొని పోయి రకరకాల పండుగలు ఈరోజు వాళ్ళ పండుగలనే మనం ఆచరించే అటువంటి దాంట్లోకి మన సమాజం కూడా వెళ్ళిపోతా ఉన్నది. కాబట్టి
తప్పెవరిదంటావు? తప్పెవరిదంటారన్నా?
మనల్ని అయితే మనం చైతన్యం, మన ఇంట్లో కూడా తప్పు చేస్తాడన్నా కొట్టి సరిదిద్దుకున్నావా దిద్దుకోమా?
మా పని చేసుకుంటే ఈ రోజు వాళ్ళు వచ్చి పొద్దున్న లేచి నూక్కుంటారు, వాళ్ళే పొద్దున్న లేచి షాప్లు ఓపెన్ చేస్తారు.
నువ్వు కూడా నువ్వు కూడా వాళ్ళలాగా మాట్లాడితే ఏందన్నా, తెలంగాణ ఆంధ్ర ఉద్యమం జరిగేటప్పుడు కూడా ఆంధ్ర పెట్టుబడిదారులు భూస్వాములు ఇలాగే మీ తెలంగాణ హైదరాబాద్ను అభివృద్ధి చేసిందిరా మేమురా, ఆ ఏమంటే డెవలప్ చేసింది మేమురా, మీకు బిజినెస్లు పెట్టుకోవడం రాదురా, మీకు మీకు చదువుకోవడం రాదురా, మీకు ఇంగ్లీష్ రాదురా అని రకరకాలుగా అవమానించారు. ఏ మాకు చదువుకు మాకు నాగరికత లేదా, మాకు చరిత్ర లేదా?
అవును
గోల్కొండకు నువ్వు రాళ్ళు మోసినావా, చార్మినార్ సున్నం వేసినావా, రామప్ప చెరువు కట్టినావా అని పాటలు పాడినావు, మన తెలంగాణ గొప్పతనాన్ని ప్రపంచానికి మొత్తం చూపించినావు. ఇదేందన్నా మనల్ని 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 మనమే అవమానించుకున్నాం అన్న, నాకు అర్థం కాదు మనకెందుకు.
అన్న శ్యామన్న, నాలుగైదు ఇన్సూరెన్స్ ఏదైతే జరిగిందో అది తీసుకొని ఇంత దాకా సీరియస్ తీసుకున్నారా? ఎందుకంటే మొన్న కరీంనగర్ జగిత్యాల సంథింగ్ ఏందో కూడా తెలుగు ఆయన ఎవరైతే తెలంగాణ వ్యక్తి అందులో మొబైల్ షాప్ ఉంటే అది తీసేసి మార్వాడీస్ వాళ్ళు ఎక్కువ డబ్బులు ఇస్తున్నారని తీసేపిచ్చి వాళ్ళకి షాప్ ఇచ్చిరని అక్కడ లోకల్ షాప్స్ యాజమాన్యం ఏదైతుందో వాళ్ళు కూడా ధర్నా చేయడం జరిగింది.
అవునా
నేను అనుకున్నాను అంటే వీళ్ళ ఆకడాలు ఎక్కువైపోయి
అదే అన్న, డూప్లికేట్ వస్తువులు అమ్ముతున్నారని మహబూబాబాద్ జిల్లాలో వీడియోలు బయటకు వచ్చాయి. నకిలీ ఫో చార్జర్లు ఫోన్లు అమ్ముతున్నారు నంద్యాలలో గో బ్యాక్ ఆ మార్వాడిని వాళ్ళు రోడ్డు ఎక్కారు, నెల్లూరులో ఎక్కారు, నాగర్ కర్నూలులో వైశ్యాలు ఎక్కారు.
అతను వీడియో ఉంటుంది. ఓకే చూస్తాను.
ఉంది కదా మీ దగ్గర ఉన్నాయి కదా. మేడ్చల్లో వాళ్ళని చితకబాదారని చెప్పేసి విశ్వకర్మలు ఎక్కారు.
ఓకే ఓకే
వ్యాపారాలు చేసుకుంటే చేసుకున్నారు బ్రదర్, మా వృత్తిని ధ్వంసం చేసి మీరు మేమే దాడులు చేస్తున్నారు అన్నది కదా
అవును అవును అవును. అంటే మీ ఇంటెన్షన్ ఓవరాల్ గా అదే నాన్న, అది అది ఇవన్నీ జరుగుతున్నాయి కాబట్టి.
దీన్ని. అంతే ఇప్పుడు అంతే కదా. ఇది ఇంకా ఇప్పుడు మేము గనక కౌంటర్ చేయలేదు అనుకో ఇంకా ఏం చేస్తారు వాళ్ళు. ఎంత దుర్మార్గం చూడండి. నా అది బాధితులు ఎవరో నాయన, మేము మా వాడిని కొట్టారు తిట్టారు అంటే ఆ సమస్య తెలియదు అంటే ఈయనకు వాడునో చెప్పురా నేను చంపుతా అంటున్నాడు.
అవును, ఆడియో కాల్లో కూడా నీ మీద పెత్తాలని చలాంచినట్టే ఉంది. లాస్ట్ నీ సంగతి చెప్తాను మీరు ఫోన్ పెట్టేసారు. అంటే ఫోన్ లోనే మీరు మాట్లాడలేరు, కౌంటర్ ఇయ్యలేరు.
సంగతి చెప్తా అంటే ఏంది సమాజం ఆ
తెలంగాణ శ్యామన్న అంటే ఏమనుకోవచ్చు, భయపడ్డారు అనుకోవచ్చు ఆయనకి,
వాళ్ళక నాకు సంస్కారం ఉంది కాబట్టి నేను సంస్కారంగా మాట్లాడాను బ్రదర్.
లూస్టాక్ కావద్దు కాబట్టి.
కావద్దు ఎందుకని నేను ఎక్కడ కూడా ఇప్పుడు కొంతమంది జర్నలిస్టులు మనం మూసేసుకొని కొంతమంది తిడతా ఉంటారు, మేము ఆ జర్నలిస్టం ఈ జర్నలిస్టం అని చెప్పుకుంటూ రకరకాల పేర్లు పెట్టుకుని తిడతా ఉంటారు.
ఎస్
మేము అలా తిట్టేటోళ్ళం కాదు. అలా మాట్లాడుకుంటే ఆ ఈయన ఈయన పేరేం పేరు, బీజేపీ కరీంనగర్ ఎంపీ, పొద్దున్నేస్తే బూతులే మాట్లాడతాడు ఈయన.
బండి సంజయ్ బండి సంజయ్ గారు నేనా మీరు?
ఆయనే పొద్దునేసే బూతులే మాట్లాడతాడు.
ఓకే
వాళ్ళు ఆయన ఒక ప్రజాప్రతినిధి, ఈయన ఒక, నువ్వు తిట్టడం వల్ల ఏమవుతుంది? వాళ్ళ వాళ్ళని నువ్వు బూతులు తిడుతున్నావు, వాళ్ళు నీ బూతు నిన్ను బూతులు తిడతా ఉన్నారు.
ఓకే
సమాజం మిమ్మల్ని చూసి ఏం నేర్చుకోవాలి? నేను వాళ్ళ దగ్గర నుంచే నేర్చుకున్నా. మరి నేను
Telangana Shyam టార్గెట్ బీజేపీయా లేదంటే మార్వాడీసా?
ఏ నా టార్గెట్ నా టార్గెట్ బీజేపీ కాదు, నా టార్గెట్ ప్రజల అభివృద్ధి, పాలకులు ఇచ్చినటువంటి హామీలు, ఇటువంటి ఇన్సిడెంట్ దక్షిణాది హక్కులు.
ఓకే ఓకే
ఓకేనా
అవన్నీ మార్వాడీసే కల్చర్ మొత్తం ఖరాబ్ చేస్తున్నారు అంటారన్నా?
అన్న? ఆంధ్ర తెలంగాణ ఉద్యమం జరిగినప్పుడు కూడా ఇదే పంచాయతీ మొదలైందన్నా, ఇరవై ఏళ్ళు నడిచిందన్నా, నడవని ఇప్పుడే
అవును, ఇదే పంచాయతీ అయింది అప్పుడు కూడా. కానీ వాళ్ళు వచ్చి ఇక్కడ పనిచేసేదాకా నడస్తలేదు ఇప్పుడు మరి.
ఎవరు వచ్చి ఆంధ్ర వాళ్ళని మనుషులు వెళ్ళిపోయారు అన్న. అధికార వికేంద్రీకరణ జరిగిందే తప్ప మనుషుల్ని వెళ్ళిపోమని అన్నా అన్న మనం.
అవును
ఇక్కడ అద్భుతంగా ఆంధ్ర హోటల్స్ ఇంకా నడుస్తున్నాయి అన్న, పోయి తింటున్నాం అన్న, తాగుతున్నాం అన్న.
అవును నడుస్తున్నాయి. అవును అవును అన్న, వాస్తవంగా ఒక విషయం మాట్లాడుకుందాం.
ఆంధ్ర అక్కలే నేను చెప్తా చెప్తా ఇప్పుడు ఆ షర్మిల లాంటి అక్క పాకిస్తాన్ పాస్పోర్ట్ తీసుకొని రా స్టేట్మెంట్లు ఇచ్చింది అప్పుడు వచ్చిందా అన్న?
అవును
అరే మీరు నేరం చేశారు, మళ్ళీ మాకే ధమ్కీలు ఇస్తారు, మీరు తప్పు చేశారు. ఏం చెప్తారు వాళ్ళు? నా దేశంలో ఉండాలంటే వందే మాతరం వాడాలంటారు, నా రాష్ట్రంలో ఉండాలంటే తెలంగాణ జీతం గీతం వాడాలంటాం తప్ప
లేదు అన్న, ఒకటన్నా మార్వాడీస్.
తప్పేం లేదు కదా. నేనేం చెప్తాను ఇప్పుడు, ప్రతి వాడికి బెంగాలీ వాళ్ళకి బెంగాలీ వాదం ఉంటుంది, తమిళ వాళ్ళకి తమిళ వాదం ఉంటుంది, ఆ మరాఠీ వాళ్ళకి మరాఠీ వాదం ఉంటుంది, తెలంగాణ వాళ్ళకి తెలంగాణ వాదం ఉండొద్దంట.
అవును
జాతీయవాదం మూసుకున్న సంపద మొత్తం కొన్ని రాష్ట్రాల వాళ్ళు దోసుకొని పోవచ్చంట, అది నేరం మేము క్వశ్చన్ చేస్తే. ఇది ఎక్కడ ఇది దుర్మార్గం నాకు అర్థం కాదు. దాదాసాహెబ్ బాల్ ఠాక్రే కరుడు పెట్టినటువంటి భయంకరమైన మరాఠీ వాది, బతికినంత కాలం మరాఠీవాదం కోసం మంచిదే బతకాలి.
ఓకే,
ఛత్రపతి శివాజీ మహారాజు గారిని పెట్టుకుని ఆయన మరాఠీ వాదం కోసం బతికాడు. ఉండాలి, నీ ఊరి మీద నీకు ప్రేమ ఉండాలి, నా ఊరి మీద నాకు ప్రేమ ఉండాలి, నీ జిల్లా మీద నీకు ప్రేమ, నా జిల్లా మీద నాకు, అంతిమంగా అందరికీ దేశం మీద ప్రేమ ఉండాలి. కాదంటలే, దేశమంతా మాకు తెలియదా మాధవక్క, అంత మీ పిచ్చలమేం కాదు, దేశమంతా ఒక్కట్రా బాబా. దేశం అంతా ఒక్కటైతే ఇన్ని రాష్ట్రాలకు ఎందుకున్నది ఎందుకున్నది తెలుసా డెమోక్రసీ అక్కకు?
మీరే అడగాల అక్క,
ఎందుకు ఇన్ని రాష్ట్రాల్లో ముఖ్యమంత్రులు ఎందుకున్నారు? ఒక్కటే ఒక్కైనా ఒకటి సరిపోయింది. ఒక్క వీళ్ళ బాధలు ఏంటంటే ఒక్క ప్రధానమంత్రి ఒక్కడే ఉండాలి అన్ని విషయాలు. ఎట్లా అన్న నాకు నవ్వు వస్తుంది. మండలానికి నియోజకవర్గానికి ఎమ్మెల్యే ఎందుకు, జిల్లాకు ఎంపీ ఎందుకు, ఆ రాష్ట్రానికి ముఖ్యమంత్రి ఎందుకు, దేశానికి ప్ర ఏమన్నా తెలుసా అక్క?
క్వశ్చన్ చేసేటోళ్ళు ఉండొద్దు అన్న.
ప్రతి దానికి ఒక పద్ధతి, ఒక విధి విధానం ఉంటుంది అక్క. మీ దగ్గర మేము నేర్చుకోవాల్సినటువంటి కర్మ ఏం పట్టలే మాకు. ఎస్, ప్రతి ఒక్కొక్కడికి ఒక్కొక్క కులానికి ఒక వృత్తి ఉంటుంది, ఆ వృత్తికి ఒక నేపథ్యం ఉంటుంది, దానికి ఒక త్యాగం ఉంటుంది.